హాయ్ అండి, నమస్తే. ఇవాళ నేను మా ఇంట్లో చేసిన వంకాయ పచ్చి రొయ్యల కూర అండి. మేము రెగ్యులర్గా చేసే కర్రీ ఒకసారి మీకు కూడా చూపించాలనిపించిందండి, అందుకే వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను, చూడండి. ముందుగా అయితే రొయ్యలు క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ తల దగ్గర ఈ గట్టిగా పట్టుకుని ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అట్లా లాగేస్తానండి నేను. నరం చాలా వరకు బయటకు వచ్చేస్తుంది. అలాగే తర్వాత పైన పొట్టు తీసేసుకుని వెనక భాగంలో కూడా కొంచెం గట్టిగా పట్టుకుని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూసేయండి. ఈ పొట్టు తీసేసినాక వెనక భాగంలో ఇలా కొంచెం గట్టిగా పట్టుకుని లాగితే తోక విరిగిపోకుండా వస్తుంది. దానికోసం నేను ఇట్లా చేస్తానండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే వెనకాల ఏమైనా ఇంకొంచెం మిగిలిపోతే ఇలా చాక్తో కట్ చేసేసుకుని వెనక ఏమైనా నరం ఉంటే కూడా క్లీన్ చేసేసుకోండి. ఎందుకు అంటే రొయ్యలు క్లీనింగ్ కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుందండి, దానికోసం ఇదైతే కొంచెం ఈజీగా అవుతుందని చూపించాను. వీటిని ఉప్పు పసుపు వేసేసి శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత చింతపండు పులుపు కోసం కొద్దిగా వేసుకున్నానండి. రొయ్యల క్వాంటిటీని బట్టి చింతపండు చూసి నానబెట్టుకొని, నాకు ఇవి హాఫ్ కిలో క్వాంటిటీ అండి, అందుకే అవి సరిపోయినాయి. అలాగే వంకాయలు, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, ఒక టమాటో తీసుకున్నానండి. తీసుకుని ముందుగా పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కట్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. అలాగే ఈ కూర లాస్ట్లోకి మనకి చెక్క, లవంగ, ధనియాలు ఇక్కడ చూపించిన కొలతలో తీసుకోండి. తీసుకుని కూరలోకి లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. పాతకాలంలో అయితే ఈ మసాలా వేయకుండానే కూర చేసేవాళ్ళండి, అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసేసుకుని వెలిగించి క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసేసుకుని మూత పెట్టేస్తే పసుపు వేసి ఒక పొంగులాగా అంటే ఉడికి కొంచెం నీరు వస్తూ ఉంటుందండి. ఆ నీరు వచ్చే చూపిస్తాను. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా నీరు వచ్చేస్తుందండి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నా కూడా ఒక 2 నిమిషాల్లో నీరు వచ్చేస్తుంది. దాంట్లో నుంచి బయటకు తీసేయండి. తీసేస్తే అప్పుడు మీకు కూర ఎలాంటి నీచు వాసన లేకుండా ఉంటుంది. అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుందండి మనం వేసే కూరగాయలను బట్టి. రొయ్యలన్నీ తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత గిన్నెలో నూనె వేసుకోవాలండి. 2 నుంచి 3 గరిటెలు పడుతుందండి. నీసు కూరలకి ఎప్పుడు కూడా కొంచెం నూనె కారం స్పైసీగా ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఉప్పు తగ్గినా కూడా కొంచెం పర్వాలేదు, కానీ కారము అలాగే నూనె మాత్రం కరెక్ట్గా ఉండాలండి ఎక్కువగా, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ముందుగా ఉల్లిపాయలు వేసేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయించుకోండి. మరీ ఎక్కువ వేగనాల్సిన అవసరం లేదండి, జస్ట్ ట్రాన్స్పరెంట్ అయ్యి పింకిష్ కలర్లోకి వస్తే సరిపోతుంది. అలాగే తర్వాత ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని దీన్ని కూడా కొంచెం మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయిన తర్వాత మనము ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న రొయ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసేసుకోండి. వేసేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకోండి. జస్ట్ ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. రొయ్యల్ని మరి ఎక్కువగా ఫ్రై చేస్తే గట్టిగా అయిపోతుందండి. దానికోసం ఇందాక కూడా మనం జస్ట్ నీళ్ళల్లో కొంచెం నీళ్లు వదలగానే తీసేసాం కదా, దానివల్ల మనకి రొయ్య ఏం గట్టి పడదండి, హాఫ్ కుక్ అయింది కాబట్టి.
మిగతా హాఫ్ మనకి కూరతో పాటు కుక్ అయిపోతాయి కాబట్టి ఇబ్బంది లేదండి. దీంట్లోకి వంకాయలు నేను ఇలా అయితే కట్ చేసి పెట్టుకుంటున్నానండి. మీకు వంకాయలు ఎన్ని తీసుకోవాలి అనుకుంటున్నా అంటే మనకి రొయ్యలు ఎన్ని ఉన్నాయో అన్నీ ముక్కలు అయితే బాగుంటుందండి. మరీ ఎక్కువైనా బాగోదు, కొంచెం తక్కువైనా పర్వాలేదు, కానీ మరీ ఎక్కువ మాత్రం వేసుకోకండి, అచ్చంగా వంకాయ కూర తిన్నట్లుగా అనిపిస్తుంది. అందుకే నేను ఇక్కడ రొయ్యలు ఎంత క్వాంటిటీ ఉందో కరెక్ట్గా అదే క్వాంటిటీలో ఎన్ని కాయలు సరిపోతాయో చూసుకుని వేసుకున్నానండి. నాకు ఇక్కడ 2 నుంచి 3 కాయలు చిన్నవి సరిపోయినాయి. ఇప్పుడు దానిలో పసుపు, ఉప్పు వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గించేసుకుంటే కొంచెం హాఫ్ కుక్ అవుతుందండి వంకాయ. మరీ ఎక్కువ కుక్ అయితే మనం కారం వేసేటప్పుడు విరిగిపోతాయండి వంకాయలు. అందుకని ఈ టైంలో చూసుకుని ఒకసారి రుచికి సరిపడా కారం వేసేసుకోవాలండి. కారం జస్ట్ ఒకసారి అలా కలిపి ఫ్రై చేసేసుకుంటే మనకి బాగుంటుందండి. కారం కొంచెం ఎక్కువే ఉంటే బాగుంటుంది. అది కూడా ఒక్క నిమిషం ఫ్రై అయితే బాగుంటుందండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం వేసుకోండి. రుచికి పులుపుకి సరిపడా మీ నోటికి ఎంత పులుపు నచ్చుతుందో అంత వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 పెద్ద రెమ్మల చింతపండు వేసాను. వేసేసి ఒకసారి బాగా మరగనివ్వండి. ఇలా ఉడికి మరిగి దగ్గర పడుతున్న సమయంలో ఇంకొంచెం పులుసు ఉంది అనుకున్నప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న చెక్క, లవంగ, యాలక్కాయ పొడిని వేసేసుకోండి. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకుని జస్ట్ ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి, సరిపోతుంది. ఇలా పూర్తిగా ఉడికి దగ్గర పడిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. జస్ట్ కొత్తిమీర ఒక 4 రెమ్మలు అయితే సరిపోతుందండి, మరి ఎక్కువ వేసినా బాగోదు. యాక్చువల్గా దీంట్లో అసలు ఏమీ వేయకపోయినా కూడా బాగుంటుందండి. పాతకాలం పద్ధతిలో అట్లాగే చేసేవాళ్ళు. అయితే ఈ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు మాత్రం వేసుకోండి, నచ్చకపోతే వదిలేసేయండి. ఎలా ఉన్నా కూడా ఈ కూర అయితే టేస్టీగా ఉంటుంది. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.